Praise lord. మీ అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా గురించి అక్కడ రాయబడి ఉంటుంది. యెషయా భక్తుని గురించి చూడండి. అక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు అందరూ కూడా యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని అక్కడ ఆరాధన చేస్తున్నప్పుడు, ఎప్పుడైతే ఆరాధన బలంగా చేస్తున్నారో అప్పుడు గడప కమ్ములు అదిరిని, ధూమం పైకి లేచింది. అంతగా ఆరాధిస్తున్న సమయంలో యెషయా తన పెదవుల్లో ఉన్న అపవిత్రతను గమనించాడు. నేను అపవిత్రమైన ప్రజల మధ్య ఉన్నాను, నా పెదవులు అపవిత్రపరచబడిన, ఎందుకంటే అయ్యో నేను నశించి తిని అపవిత్రమైన ప్రజల మధ్య నేను ఉన్నాను అంటున్నాడు. Praise Lord. ఎప్పుడైతే అలాగ యెషయా అన్నాడో, ఒక దూత కారునిప్పు తీసుకొచ్చి పెదవులకు తగిలించినప్పుడు అతని దోషము తొలగిపోయినట్లుగా అక్కడ వాక్యంలో రాయబడి ఉంటుంది. Praise Lord. ఎప్పుడైనా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, ఆరాధన చేసినప్పుడు ఈ యెషయాకు మళ్ళీ తన లోపం తను చూసుకున్నట్లుగా ఎప్పుడైనా చూడగలిగారా? ఆ తర్వాత దేవుని పనికి ఎవరు వెళ్తారంటే నేను వెళ్తానన్నాడు. Praise Lord. ఈరోజు పెదవుల్లో ఉన్న అపవిత్రత పోకుండా, దోషం పోకుండా దేవుడు ఎలా వాడుకుంటాడు? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనలో ఉన్న దోషం పోవునట్లుగా, అపవిత్రత పోవునట్లుగా మొదట ప్రార్థన చేసుకోవాలి. ఉదయకాలం సాయంకాలం వరకు విస్తారమైన మాటలు మాట్లాడి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, విస్తారమైన మాటల్లో దోషం ఉండకపోదు అని. విస్తారమైన మాటల్లో ఏముంటుంది? దోషం ఉంటుంది. యెషయా ఎప్పుడైతే తన పెదవుల్లో ఉన్న ఆ దోషాన్ని, అపవిత్రతని గమనించాడో ఆ తర్వాత పరిశుద్ధపరచబడ్డాడు, దేవుని కొరకు వాడబడ్డాడు. ఈరోజు నీవు కూడా ఆ విధంగా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. లోపాలు, ఇతరుల లోపాలు చూడటంగా దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలాగొచ్చారో, వీళ్ళు ఎలాగొచ్చారో, వాళ్ళు ఏ చీర కట్టుకున్నారు, ఈమె ఎటువంటి డ్రెస్ వేసుకుంది, ఇది కాదు. దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత దేవునికి నీకు మధ్య ఏ అడ్డుందో, ఏ ఆటంకాలు ఉన్నాయో, ఏ అపవిత్రత అడ్డుగా వస్తుందో, ఏ దోషములు నీ కుటుంబంలో ఉన్నాయో, నీలో ఉన్నాయో అవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన చేసుకొని నువ్వు పవిత్రపరచబడినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. Praise the Lord. అలాగనే సౌలు కూడా అతను ప్రార్థన చేస్తున్నప్పుడు అననీయ అనే ఒక దైవజనుడు వచ్చి అతని తల మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నట్టుగా అతను దర్శనం చూసినప్పుడు తన కన్నుల నుంచి పొరలు రాలిపోయినట్లుగా, దైవజనులు ప్రార్థన చేస్తున్నప్పుడు తన కన్నులకున్న పొరలు రాలిపోయినట్టుగా దర్శనం చూసి ఉన్నాడు. అలాగ ప్రార్థన చేసుకున్నాడు. 2-3 దినాలు అన్నపానములు ఏమీ పుచ్చుకొనక దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఇటువంటి ప్రార్థన ఎప్పుడైనా చేశారా? ఒక ఇల్లు కట్టుకోవాలనో, పెళ్లి చేసుకోవాలనో, లేదంటే ఉద్యోగం రావాలనో ఇలా ప్రార్థన చేస్తారు. తప్పేం కాదు, చేసుకోవాలి. కానీ ఇక్కడ సౌలు ఏ విధంగా ప్రార్థన చేశాడంటే అన్నపానములు ఏమి పుచ్చుకొనక ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసిన సౌలుకి దర్శనం ఏం కనపడిందంటే, ప్రవక్త వచ్చి, అంటే అననీయ వచ్చి తల మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నట్లుగా దర్శనం చూశాడు. అలా చూసిన తర్వాత మరి తన కన్నుల నుంచి పొరలు రాలిపోవటం చూశాడనమాట. అంతకుముందు మరి ఎక్కడున్న ప్రజలనైనప్పుడు కూడా దేవుని ప్రార్థన జరుగుతుంటే వెళ్ళి వాళ్ళని చెరపట్టుకొని బయటికి ఏడుసుకొచ్చేవాడు సౌలు. కానీ దేవుడు దర్శించిన తర్వాత చూడండి, అతను ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అతనికి దర్శనం కనపడింది. తన కన్నులకి పొరలున్నట్లుగా అవి రాలిపోయినట్లుగా చూశాడు. ఆ తర్వాత యేసే దేవుని కుమారుడని ప్రకటించాడు. ఎప్పుడు ప్రకటించాడంటే తన కన్నులకున్న పొరలు రాలిపోయినప్పుడు. దైవజనుడు వచ్చి ఆ తల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఏవి రాలిపోయినట్టు? కన్నులకున్న పొరలు రాలిపోయినాయి అంట. ఎప్పుడన్నా లోపాన్ని అలాగా నీ లోపం నీకు దర్శన రూపంలో కనపడిందా? కలలో కనపడిందా నీ లోపము? ఇతరుల లోపాలు కనపడతాయి చాలామందికి. వాళ్ళలో ఈ లోపం ఉంది నాకు అట్లా కనపడింది, వీళ్ళలో ఈ లోపం ఉంది నాకు అట్లా కనపడింది అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. కానీ నీ లోపం నీకు దేవుడు చూపిస్తున్నాడా? నీ విషయంలో నువ్వు సరి చేసుకున్నప్పుడు దేవుడు నిన్ను వాడుకుంటాడు. చూడండి, యెషయాను దేవుడు వాడుకున్నాడు. అలాగనే మరి పౌలును కూడా ఇతను నేను ఏర్పరచుకున్న పాత్రని దేవుడే చెప్పి గొప్పగా వాడుకున్నాడు అపోస్తులైన పౌలును. ఈరోజు దేవుని కొరకు వాడబడాలంటే కన్నులు కొన్న పొరలు రాలిపోవాలి. అలాగనే యెషయా పెదవులు కాల్చబడినట్లుగా ఆ దోషం పోవునట్లుగా పవిత్రపరచబడాలి. అంటే వాక్యం చేత సరిచేయబడాలి. ప్రార్థన చేసుకోవాలి, పాపాలు ఒప్పుకోవాలి, నీ దోషాలు ఒప్పుకోవాలి, అతిక్రమాలు ఒప్పుకోవాలి. క్రమంగా అంది అతిక్రమం. క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి, క్రమంగా ప్రార్థన చేయాలి. చూడండి, నువ్వు 10 రోజులు పనిచేసావు అనుకో, అతను 8 రోజులు లెక్క కట్టేస్తున్నాడు, తీసుకుంటావా? ఎందుకు తీసుకోవు? 10 రోజులు పనిచేసానని చెప్పి అంటావు కదా, అదో క్రమం కదా, ఇన్ని రోజులు చేసి ఇంత జీతం తీసుకోవాలని. మరి దేవుని సన్నిధిలో క్రమం లేదా? దేవుని సన్నిధికి వెళ్తానికి క్రమం లేదా? అన్నిటికీ క్రమం ఉంటుంది. భోజనం చేయటానికి క్రమం ఉంటుంది, స్నానం చేయటానికి ఒక క్రమం, తర్వాత అన్నిటికీ ఒక క్రమం. కొంతమంది మందులు వేసుకోవడానికి కూడా క్రమం ఉంటుంది. ఫలానా టయానికి మందులు వేసుకోవాలంటే ఆ మందులు వేసుకుంటారు. అన్నిటికీ క్రమం ఉంటుంది. కానీ దేవుని సన్నిధికి వెళ్తానికి క్రమం లేదా? ఒక్కోసారి హాస్పిటల్కి వెళ్తానికి కూడా క్రమం ఉంటుంది. పలానా రోజు పలానా సమయానికి రావాలంటే ఆ సమయానికి వెళ్తావు, తప్పేం కాదు. వాటికి క్రమం పాటిస్తున్న నీవు దేవుని సన్నిధికి కూడా ఒక క్రమం అనేది ఉంది. దేవుడు ఏర్పరిచిన క్రమం. ఆ క్రమం ప్రకారం దేవుని సన్నిధికి వెళ్ళాలా. చూడు, దైవజనుడు ప్రార్థన చేసిన తర్వాతేగా దేవుడు ఎవరితో మాట్లాడాడు? సౌలు గురించి అననీయతో మాట్లాడు. శిష్యుడితో మాట్లాడిన తర్వాతే కదా. మరి ఎప్పుడైతే వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారో, ఎప్పుడైతే అతను వచ్చి ప్రార్థన చేశాడో కన్నుల పొరలు రాలిపోయినాయి, అప్పుడు వాడబడ్డాడు. ఈరోజు దేవుని పనికి వాడబడాలి అంటే ఈ విషయాల్లో సరిచేయబడాలి. ఏ విషయం దేవునికి నీకు అడ్డుగా ఉందో మొదట దేవుని మందిరంలోకి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. ఇదిగో సౌలు ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు అతనికి దర్శనం చూపించాడు, అది నెరవేర్చబడిందండి. అతను ఏ దర్శనం అయితే చూశాడో తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నట్టుగా దేవుడు అననీయతో మాట్లాడాడు కూడా, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయమని. చూడండి, అన్నపానములు ఏమి పుచ్చుకొనక అతను ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అతనికి చూపించింది, ఎవరికి? సౌలుకు చూపించింది, అక్కడ జరిగింది. అననీయ వచ్చి ఒక మనుషుడు తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేసినట్లుగా ఆ దర్శనం చూశాడు కదా సౌలు. మరి అది నెరవేర్చబడింది. ఎప్పుడు నెరవేర్చబడింది? ప్రత్యేకంగా అన్నపానములు మానుకొని ప్రార్థన చేశాడు. ఈరోజు నీకు ఆ పట్టుదల ఉందా? ఒక్కసారే దేవుడు సౌలును కింద పడేశాడు. గర్వంతో పరిగెత్తుతున్నప్పుడు, గుర్రం మీద వెళ్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడు? పడగొట్టాడు. నువ్వు హింసిస్తున్న యేసునని చెప్పాడు. దేవుడు మాట్లాడిన తర్వాత ఒక్క మాటకు అవిధేయుడు కాక విధేయుడయ్యాడు. ఈరోజు ఎన్నిసార్లు దేవుని వాక్యం మాట్లాడినా, పదే పదే ఎన్ని సాట్లకి వెళ్ళినా ఒకే వాక్యం దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కొంతమందితోటి ఎక్కడికి వెళ్ళినా అదే మాట మాట్లాడుతుంటాడు. వాక్యం ద్వారా, గోడల మీద వాక్యం ద్వారానో, ఆటోల మీద వాక్యం ద్వారానో, కార్ల మీద వాక్యం ద్వారానో, లేదంటే మైకు శబ్దం ద్వారానో, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక విధంగా ఒకే వాక్యం నీతో మాట్లాడి ప్రభువు మాట్లాడుతుంటే మరి నువ్వు లోబడట్లేదు కదా. సౌలుకి దేవుడు ఒక్క మారే మాట్లాడాడు. ఆ ఒక్క మారు దేవుడు మాట్లాడితే సౌలు లోబడ్డాడండి. ఈరోజు నీకు లోబడే మనసుంటే, నీ విషయాల్లో సరి చేసుకునే మనసు ఉంటే దేవుడు ఖచ్చితంగా ఇదిగో పౌలును ఒక పాత్రగా వాడుకున్నాడు. సౌలును పౌలుగా మార్చి ఒక పాత్రగా వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకోవాలి అంటే నీవు ప్రార్థనా జీవితం ఉండాలి. మొదట నీకు ఉపవాసాలతో ప్రార్థన చేశాడు, నీళ్లు కూడా పుచ్చుకోలేదంట. యెషయా కూడా తన అపవిత్రతని, తన క్రమం కాని ఆ విధానాలన్నీ గుర్తించగలిగాడు. మనం ఎవరి లోపాలో మనకు దర్శనం కనపడటం కాదు, ఎవరి లోపాలో మనం ఎత్తి చూపించటం కాదు, ఎవరి లోపాలో మనం చెప్పటం కాదు, కానీ మనం దేవునితో ఏ విధంగా ఉండాలి, దేవుడు ఎలాగ వాడుకోవాలన్నది ఎప్పుడైతే నువ్వు ఈ విషయాన్ని గమనిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఒక పాత్రగా వాడుకుంటాడు. అందుకని యెషయాను వాడుకున్న దేవుడు, పౌలును వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. Praise lord. మీ అందరికీ వందనాలు.